ఈ గడ్డ మీద పుట్టడం ఈ గడ్డ చేసుకున్నటువంటి అదృష్టం. తన చిన్ననాటి వయసులోనే ప్రపంచ దేశాలన్నీ భారతదేశం దిక్కు చూసే విధంగా చికాగోలో జరిగినటువంటి ప్రసంగం, ఆ ప్రసంగంలో ప్రపంచ దేశాలన్నీ కూడా ఆ మాట తాను చెప్పిన తర్వాత ఆనవాయితీగా అన్ని దేశాల్లో ఉన్నటువంటి పెద్ద ప్రముఖులు చెప్పేటువంటి మాట. ఆ రోజు కాషాయ బట్టలు వేసుకొని తలకు తలబాగా చుట్టుకొని ఈయనే మాట్లాడతాడని చెప్పేసి అవహేళన చేసి మన గ్రంథం, ప్రతి దేశం తన గ్రంథాలు తీసుకోకపోతే మన భారతదేశ గ్రంథాన్ని కూడా అవహేళన చేసి కింద పెట్టి దాని మీద ప్రపంచ దేశ గ్రంథాలు నిలబెట్టినప్పుడు స్వామి వివేకానంద గారు ఆ రోజు చెప్పిన మాట ఆఖరిగా అవకాశం ఇచ్చినా కూడా అవహేళనగా చూపిస్తున్న గ్రంథాన్ని చూపించి వాళ్ళు అవహేళన చేస్తూ ఉంటే ఆ అవహేళన చేసే గ్రంథం మీరు అనుకుంటున్నారు కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మా భారతదేశ మా గ్రంథం ప్రపంచ దేశాల గ్రంథాలను మోసేంత శక్తి మా గ్రంథానికి ఉంది అని ఆ రోజు అందరి లోపల మన గ్రంథ విలువన్ని కాపాడి మేము ఏమైనా అనుకొని జరిగితే మొత్తం కుప్పకూలిపోతే మీ గ్రంథాలని చెప్పినటువంటి మహాగణుడు. అదొక్కటే కాకుండా.